హాయ్ అండి, welcome back to Maguva YouTube channel. ఈరోజైతే సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి యూజ్ అయ్యే విధంగా ఒక మంచి మోరల్ స్టోరీ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మనలో ఉన్న శక్తిని మనం తెలుసుకోలేకపోతాము. సో దానికి సంబంధించిన ఒక స్టోరీ అనమాట. సో ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇన్బిల్ట్గా కొన్ని ఎబిలిటీస్ అయితే ఉంటాయి. సో వాటిని మనం గుర్తించినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది అని చెప్పడానికి నిదర్శనంగా ఒక చిన్న మోరల్ స్టోరీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ హనుమంతుడికి తనలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఎలాగైతే తెలియవో, మనలో కూడా మనకున్న క్యాపబిలిటీస్ ఏంటి అనేది మనకి తెలీదు. మన ఎబిలిటీస్, మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనకి తెలీదు. సో మనల్ని మనం ఫస్ట్ అర్థం చేసుకోవడం మొదలు పెడితే ఆ తరువాత మనం ఏ పని చేసినా కానీ అందులో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనేది ఈ స్టోరీ యొక్క మోరల్ వాల్యూ అనమాట. సో ఇది మేబీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అట్లీస్ట్ మీ పిల్లల బెడ్ టైమ్ స్టోరీగా అయినా కానీ పనికొస్తుంది అని చెప్పేసి నేను మీకు ఈ స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే స్టోరీ స్టార్ట్ చేసిద్దాం. అదేంటంటే ఒక పెద్ద రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఎంత సిరి సంపదలు, ఎంత ధనికుడు అంటే, రాజు అంటేనే ధనికులు, అట్లాంటిది ఆయన ఇంకా గొప్పవాడు అనమాట. అయితే వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఆ రాజ్య పరిపాలన జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళ వంశస్థులు రాజులు అవుతూనే ఉంటారు. సో ఇట్లా ఆ రాజ్యం మంచిగా సుభిక్షంగానే పరిపాలించడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఒకరోజు రాజుగారు ఇట్లా మన విహారయాత్రకి వెళ్దామని బయటికి వస్తాడు రాజ్యం నుంచి. బయటికి వస్తే కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత ఒక భిక్షగాడు ఆ రోడ్డు మీద కూర్చొని దేవుణ్ణి తిడుతూ ఉంటాడు. ఎంతగా తిడుతూ ఉంటాడంటే అసలు ఇంకా దేవుణ్ణి అంత దూషించడం ఆయన ఎప్పుడు ఇంతవరకు చూసుండడు ఆ రాజు, అంతగా దూషిస్తూ ఉంటాడు. అయితే ఇంకా ఆ రాజుకి అనిపించింది, సరే ఒకసారి మాట్లాడి చూద్దామని చెప్పేసి ఆగుతాడు. ఆగి అసలు వెళ్తాడు. ఏంటి నీ బాధ, ఎవరు ఇంత ఘనంగా దేవుణ్ణి తిట్టడం నేను ఇంతవరకు చూడలేదు, ఎందుకు తిడుతున్నావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి రాజు అతన్ని అడుగుతాడు. అడిగితే అతను ఏం చెప్తాడంటే, మీకేంటి మహారాజా, మీరు బాగానే చెప్తారు దేవుణ్ణి తిట్టొద్దని, కానీ దేవుడు నాకు ఏమి ఇచ్చిండు చెప్పండి, ఇట్లాంటి జీవితం ఇచ్చిండు, నన్ను ఇంత బాధ పెడుతున్నాడు, నాకు ఏ రోజు హ్యాపీనెస్ అనేదే లేదు, మీరు చూడండి మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులతోటి మీ దర్జాగా మీరు బతుకుతున్నారు, కానీ నా పరిస్థితి చూడండి ఎంత నీచంగా ఉందో, నేను ఏ రోజు ఏ తప్పు చేసి ఎరగను, అలాంటిది అయినా కూడా నాకు ఇట్లాంటి పరీక్షలు పెడుతూ నన్ను ఇంకా ఫైనాన్షియల్గా బాధ పెడుతున్నాడు, దేవుడు లేనట్టే, దేవుడు అసలు ఆయన మనిషి అంటే ఆయన మనకి సహాయం చేయడు, ఆయన నిజంగానే లేడు, రాయే అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. అవునా, నిజమే అంటావా నువ్వు చెప్పింది, నిజంగా దేవుడు లేడా, దేవుడు లేడంటున్నావు, నన్ను బాగా చూసుకుంటున్నాడు అంటున్నావు, ఈ రెండిట్లో ఏది నిజమై ఉంటుందని అడిగిండు. అయితే మరి ఉంటే మాలాంటి వాళ్ళని కూడా మంచిగా మీలాగా చూడాలి కదా, కనికరించాలి కదా, ఎందుకు కనికరించట్లేదు దేవుడు అని చెప్పేసి క్వెషన్ చేస్తాడు. సరే పోనీ దేవుడిదే తప్పనుకుందాము. ఒక పని చెయ్యి. నేను నీకు సహాయం అంటే మీరేమైనా సహాయం చేస్తారా చెప్పండి అనంటే అప్పుడు రాజు అంటాడు. సరే ఒక పని చేయి, నువ్వు వదిలేసేయి ఇంగ దేవుడు తప్పంటున్నావు కాబట్టి నేను నీకు ఏ రకంగా సహాయం చేస్తానో సరే చేస్తా. నీకు అది ఇష్టమైతే చేస్తాలే అని కొన్ని కండిషన్స్ ఉంటాయి అంటాడు. సరే చెప్పండి అని అంటాడు. అయితే నీ కుడి చెయ్యి నాకివ్వు. ఒక 10,000 ఇస్తా నీకు. నాకు నీ కుడి చేత్తో పనుంది అని చెప్పేసి అంటాడు. అంటే ఏంటి 10,000 కోసం నా కుడి చేయి నీకియ్యాలా? భలే ఉన్నావు. నీ కుడి చేయి ఇస్తే నేను అన్నం ఏ చేత్తో తినాలి? ఎడమ చేత్తో తినాలా? అని చెప్పేసి అంటాడంట. అవునా? నీ కుడి చేయి నీకు అంత ఇంపార్టెంటా? సరే వదిలేయ్. ఎడమ చేయి అయినా ఇవ్వు మరి నేను అడ్జస్ట్ చేసుకుంటా. ఎడమ చేయి ఇస్తే నీకు 50,000 ఇస్తా అంటాడంట. అంటే అప్పుడు ఆయనకి బాగా కోపం వస్తదట ఆ భిక్షగాడికి, ఆ పూర్ మ్యాన్‌కి. కోపం వచ్చి నీ 50,000 కోసం నా ఎడమ చేతిని నేను ఇస్తే ఒకే చేత్తో తిని అదే చేత్తో క్లీన్ చేసుకోవాలి అన్నీ నేను. అది ఎంత నరకం తెలుసా మీకు? నేను 50,000 కాదు మీరు లక్ష ఇచ్చినా నా ఎడమ చేతి నేను మీకు అస్సలు ఇవ్వనంటాడంట. అవునా? సరే ఒక పని చేయి, నీ కుడి కాలు నాకిచ్చేసేయ్. నువ్వు ఎట్లాగో నీ ఈ చేతులు ఇవ్వనంటున్నావు కదా! నీ కుడి కాలుతో నాకు కొంచెం పనుంది. నా కుడి కాలు ఇస్తే నీకు ₹1,00,000 ఇస్తా అంటాడట. అంటే లేదు లేదు నేను మీకు కుడి కాలు ఇస్తే నేను ఒంటి కాలు వాడినయిపోతా. నేనసలు ఇవ్వను. కుడి కాలే ఇవ్వను. 1,00,000 కాదు 10,00,000 ఇచ్చినా ఇవ్వను అంటాడంట. సరే ఒక పని చేయి, 2 కాళ్ళు ఇచ్చేయి, నీకు ఒక 10,00,000 ఇచ్చేస్తా, 20,00,000 ఇచ్చేస్తా, ఎంత కావాలంటే అంత ఇస్తా. నీ 2 కాళ్ళు నాకు ఇచ్చేసేయ్ అని అడుగుతాడంట. లేదు లేదు నా కాళ్ళు కూడా మీకు ఇవ్వడం కుదరదు అని అంటాడంట. సరే ఒక పని చేయి, నీకు నా నా రాజ్యంలో సగభాగం నీకు రాసిస్తా. నీ బాడీలో ఉన్న ప్రతి అవయవం మీద నాకు హక్కు కల్పించు అని అంటాడంట. అప్పుడు ఆయనకి కోపం వస్తదట. ఆ పూర్ మ్యాన్‌కి కోపం వచ్చి, మహారాజా! మీరసలు ఏం అడుగుతున్నారు? నా అవయవాలతో మీకు పనేంటి? అవి ఉంటే నేనన్నా కనీసం పని చేసుకొని బతుకుతా. బట్ అవి మీ దగ్గరుంటే మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి? మీరింత తెలివి తక్కువగా ఎందుకు ఆలోచిస్తున్నారు? నా అవయవాలు ఇస్తేనే డబ్బులిస్తా అని ఎందుకంటున్నారు? అవి మీకు ఉపయోగపడవు గదా! ఏ రకంగా గాని ఎందుకు అడుగుతున్నారు? అని చెప్పేసి అంటాడంట. అప్పుడు మహారాజు చెప్తాడంట, దేవుడు ఇన్ని కోట్ల విలువైన అవయవాలను నీకిచ్చినప్పుడు, వాటిని చూసి నువ్వు సంతోషపడకుండా, వాటిని ఉపయోగించుకోకుండా, వాటితో ఆనందంగా బతకకుండా, నువ్వు అత్యాశ కోసము నువ్వు దేవుడు నాకు అదివ్వలేదు, ఇదివ్వలేదు అని చెప్పేసి ఇచ్చిన వాటిని గురించి మర్చిపోవడం ఇది నీకు కరెక్ట్ కాదు గదా! సో, కొన్ని కోట్ల విలువ చేసే అవయవాలే నీతో ఉన్నప్పుడు, నీకింకా సంపదతో ఏం పని? వాటి ద్వారానే నువ్వు సంపాదించుకోవాలి. నీకున్న రిసోర్సెస్ యూజ్ చేసుకొని నువ్వు సంపాదించుకోవాలి అని చెప్పేసి రాజు చెప్తారట. అప్పుడు తన తెలివి తక్కువతనానికి తాను బాధపడి ఆ పూర్ మ్యాన్, ఆ పేదవాడు బుద్ధి తెచ్చుకొని అప్పటి నుంచి పని చేయడం మొదలు పెడతాడంట. ఇంకా ఆ రోజు నుంచి ఏ రోజు కూడా దేవుడిని తిట్టాలి అనే ఆలోచన కూడా ఆయనకి రాలేదంట. సో, ప్రతి మనిషి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకున్నదేంటి దాని గురించి ఆలోచించుకోవాలి. లేని వాటి గురించి బాధపడే విషయాలు పక్కన పడేసి ఫస్ట్ దేవుడు మనకేమిచ్చాడు, వాటిలో మనకెంత నైపుణ్యం ఉంది, సో దాని ద్వారా మనం ఏం చేయగలుగుతాం అనే విషయాల గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా బాగుపడతారనేది ఈ కథ యొక్క సారాంశం అనమాట. సో ఈ స్టోరీ అనేది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా దీనికి రిలేటెడ్గా మీకు ఒక స్టోరీ ఉంటుంది. అదేంటి అంటే కుందేలు తాబేలు కథ. మీ అందరికీ చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో బుక్స్లో రీడ్ చేసే ఉంటారు మీరంతా. సో ఆ కథలో కూడా మనకు తెలుసుకోవచ్చు. సో కుందేలు ఎంత శక్తిగా ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కూడా అది కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల అది గెలవాల్సిన పరుగు పందాన్ని ఓడిపోతుంది. అదే తాబేలు దానికి గెలవలేనని తెలిసి కూడా దాని మీద అది నమ్మకం పెట్టుకొని ప్రయత్నించి గెలిచి చూపిస్తుంది అనమాట. సో ప్రతి మనిషిలో కూడా ఎంతో కొంత ఓపిక, ఎంతో కొంత ఇంటెలిజెన్స్, ఎంతో కొంత టాలెంట్ అనేది ప్రతి ఒక్క మనిషికి దేవుడు ఇస్తాడు. ఎగిరే శక్తి పక్షులకి ఇచ్చినప్పుడు, నడిచే శక్తి మనకిచ్చినప్పుడు, మాట్లాడే శక్తి మనకిచ్చినప్పుడు, అండ్ నీళ్ళలో ఈదే శక్తి చేపలకి ఇచ్చినప్పుడు ఎవరి సామర్థ్యం వాళ్ళకు ఉన్నట్టే కదా దీని అర్థము. సో మనకున్న శక్తి సామర్థ్యాలని మనం కనిపెట్టాలి. చిన్నప్పటి నుంచే పిల్లలకి మన మోరల్ వాల్యూస్ ద్వారా వాళ్ళలో ఉన్న శక్తి ఏంటి అని వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేసుకునేలాగా మనం చెయ్యాలి. సో ఇట్లాంటి మంచి మంచి moral stories, informative videos and డివోషనల్గా గాడ్కి సంబంధించిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్, కుకింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Maguva యూట్యూబ్ ఛానల్. అండ్ మన ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఎప్పుడైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, మధ్యలో చూడాలి, ఛానల్కి రావాలి అంటే కొంచెం Maguva అని కొట్టగానే మన ఛానల్ రావట్లేదట, ఇది ఒక రీజన్ అవుతుంది. సో దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ సింబల్ మీద ప్రెస్ చేస్తే ఖచ్చితంగా ప్రతిరోజు వీడియో మీకు వచ్చేస్తుంది. If in case మీరు చేయడం మర్చిపోయినా, సబ్స్క్రైబర్ కాకపోయినా కూడా మీరు @maguva-123 అని మీరు టైప్ చేయండి యూట్యూబ్ సెర్చ్లో, మన ఛానల్ అయితే వస్తుంది. అండ్ లోగో కూడా ఒక ఉమెన్ ఉంటుందన్నమాట, బందీ అయిపోయిన ఉమెన్ Maguva. సో ఆ లోగోని చూసి కూడా మీరు మన ఛానల్ని గుర్తుపట్టచ్చు. అండ్ ఇలానే నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ thank you for watching Maguva YouTube channel.